Welcome to hundred T V News. సంగారెడ్డి జిల్లాలో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. పది మంది చనిపోయినట్లు సమాచారం. పాశ మైలారంలోని సిగాచి రసాయన పరిశ్రమలో రియాక్టర్ పేలడంతో ఈ ప్రమాద దాటికి వంద మీటర్ల దూరంలో ఎగిరిపడ్డారు కార్మికులు. పన్నెండు మంది కార్మికులకు తీవ్ర గాయాలవ్వగా మరో పది మంది చనిపోయినట్లు సమాచారం. ఘటనా స్థలానికి చేరుకొని ఆర్పూర్ ఫైర్ సిబ్బంది పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
वो है कि नहीं वो अपना वो भाटा, वो चंदन चंदन इधर ही है ना?
कौन? चंदन।
है ना? उधर मत जाओ। हाँ? उधर कुछ भी अभी दूर है रहिए, दूर है, अभी ब्लास्ट हो रहा सकता है, अभी बहुत जोर से आग लग गई।
हाँ।
ఆ ఎనిమిది గంటలకు మా నాన్న రామా రామాంజనేయులు మా నాన్నగారిని ఇక్కడ దించాను. నాకు ఇక్కడ ఎవరూ ఏమీ చెప్పడం లేదు. మా నాన్న హాస్పిటల్లో ఉన్నా ఉంది. ఐదు గంటలు అయింది. ఏం చేస్తున్నారు ఐదు గంటల నుంచి? ప్రభుత్వం ఏం చేస్తుంది? అధికారులు ఏం చేస్తున్నారు? ఇంత పెద్ద ఇన్సిడెంట్ ఈ ప్రాంతంలో జరిగితే ఒక కంట్రోల్ రూమ్ పెట్టి, ఒక ఫోన్ నంబర్ను పెట్టి, ఎవరైనా ఫోన్ చేస్తే ఇగో పలానోళ్ళు పలానా హాస్పిటల్లో ఉన్నారు, పలాని వాళ్ళు చనిపోయి పోస్ట్ మార్టం దగ్గర ఉన్నారు, ఇంకా మిగతా వాళ్ళ వివరాలు తెలవాల్సిన అవసరం ఉంది, తీసుకోవాలన్నా వద్దా? ఇప్పుడు ఒక నలుగురు ఐదుగురు నాకే కలిస్తే నేను తీసుకెళ్ళి అక్కడ కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి కల్పించాల్సిన పరిస్థితి.